అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ అందరి కోసం మేకకాలు పులుసు అయితే తయారు చేసుకోబోతున్నాం. మేకకాలుతో పులుసు ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు క్లియర్గా పక్కా కొలతలతో ఈరోజు చూపించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా మనం ఒక నాలుగు మేకకాళ్ళు అయితే ఈ విధంగా ముక్కలుగా కొట్టించుకుని శుభ్రంగా కడుక్కుందామండి. బాగా కడుక్కున్న తర్వాత కొద్దిగా పసుపు, అదేవిధంగా కొద్దిగా సాల్ట్ అయితే దీంట్లో వేసుకుందాం. ఈ సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా మొత్తం అంతా కూడా మళ్ళీ వాటర్ వేసుకుని బాగా కడుక్కుందామండి. అంటే దీంట్లో ఏ విధమైన కొంచెం డస్ట్ లాంటిది ఉన్నా, అంటే మేక కాళ్ళు కాలుస్తారు కాబట్టి కొద్దిగా డస్ట్ టైప్ ఉంటుందండి. అదంతా పోవాలంటే ఈ విధంగా ఒక రెండు సార్లు కడగవలసి ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా రెండు సార్లు అయితే కడుక్కోండి. చూడండి, ఈ విధంగా మనం రెండు సార్లు అయితే కడుక్కున్నామండి. చూడండి, ఇదే విధంగా మనం రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఇదంతా కూడా చూడండి శుభ్రంగా మొత్తం అంతా కూడా దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసుకుని బాగా కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ ఒకటి తీసుకుని ఆ కుక్కర్లో ఇవన్నీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్నాం కాబట్టి ఇదంతా కూడా దాంట్లో కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకున్న తర్వాత మనం ఇవన్నీ కూడా ఈ ముక్కలన్నీ కూడా ములిగే వరకు అయితే వాటర్ వేసుకుందామండి. వాటర్ అయితే ఈ ముక్కలన్నీ కూడా ములిగే వరకు అయితే మనం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకున్న తర్వాత మనం కుక్కర్ అయితే మనం పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకొని దాదాపు ఒక ఎనిమిది విజిల్లు అయితే వచ్చే వరకు అయితే మనం దీన్ని ఎనిమిది విజిల్ వచ్చే వరకు అయితే చూసుకుందామండి. ఎనిమిది విజిల్లు వచ్చిన తర్వాత మనం ఇంతలోపు మనం కావాల్సిన సామాన్లు అయితే చూసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా టమాటాలు, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, గసగసాల పేస్ట్, గరం మసాలా, పసుపు, కారం, కసూరి మేతి, చింతపండు, ఆయిల్ సామాన్లన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఒక గిన్నె అయితే పెట్టుకుందాం. ఆ గిన్నెలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆ మూడు ఉల్లిపాయలు బాగా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు అయితే మనం దీంట్లో వేసుకున్నాం.
ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నామండి. దీంట్లో ఒక రెండున్నర స్పూన్లు అయితే సాల్ట్ పడుతుందండి. కసూరి మేతి అయితే కొద్దిగా వేసుకున్నాం. ఇప్పుడు మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు అయితే దీంట్లో వేసుకున్నామండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకున్నామండి. అడుగంటకుండా ఈ విధంగా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ధనియాలు జీలకర్ర పేస్ట్ అండి ఇది. ఇదంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఒక పది పచ్చిమిరకాయలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. మొత్తం అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం గసగసాల, ఎండు కొబ్బరి ఇవి రెండు కలిపి మనం పేస్ట్ పట్టుకున్నామండి. ఈ మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందామండి. ఎండు కొబ్బరి, గసగసాల అది వేసుకున్న తర్వాత మనం చింతపండు పులుపు అయితే వేసుకుందామండి. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒక మూడు స్పూన్లు అయితే కారం వేసుకున్నామండి. ఈ కారం వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. అంటే ఈ మేకకాయల పులుసు అనేది కొంతమంది అయితే బాగా చారు టైప్లో పెట్టుకుంటారు. అదేవిధంగా కొంచెం టైట్గా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం మేకకాయల ముక్కలు ఉడకబెట్టుకున్నాం కాబట్టి కుక్కర్లో ఇవన్నీ కూడా మనం దీంట్లో వేసుకుందామండి. దాంట్లో ఉన్న వాటర్తో సహా మొత్తం అంతా వేసుకున్నామండి దీంట్లో. ఇదంతా వేసుకుని బాగా మొత్తం అంతా కూడా కలుపుకుందామండి. చూడండి, ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇప్పుడు మనం గరం మసాలా అయితే వేసుకుని కలుపుకుందామండి ఒకసారి. చూడండి, ఒకవేళ మీరు లూజ్గా కావాలనుకుంటే దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. నేనైతే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ కావాల్సిన వాళ్ళు మీరు వాటర్ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి ఏ విధంగా ఉందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి.
చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఏ విధమైన సలహాలు సూచనలు ఏమైనా చెప్పాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలుపగలరు. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్.